RCG NEWS A P కి స్వాగతం.
కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఒక్క కంప్లైంట్ చేయలేదు. అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని వెలుగులో చీకట్లో ఉన్నాడు దాన్ని వెలుగులోకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకేసి కూటమి ప్రభుత్వం నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరుపై కేసు పెట్టడము చాలా సిగ్గుచేటు, శోచనీయము. మేము ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు, విలేకరు అసోసియేషన్లు అన్ని కూడా ముక్త కంఠంతో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము. ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము. మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారిపై విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలి పెట్టు, ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నటువంటి పత్రిక రంగాన్ని నాశనం చేయాలా, నిజాలు నిర్భయంగా రాసే వాళ్ళని భయపెట్టేయాలా అని చూస్తే మీరు ఎంత భయపెట్టిస్తే మేము అంత ఇంకా బలోపేతమవుతాం. కాబట్టి గుర్తుంచుకోండి నాయకులు కారా, నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్టగట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా నువ్వు ఇంకా అనతి కాలంలోనే ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు. మేము అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాల్ని ఇక నుంచి క్షుణ్ణంగా పరిశీలిస్తాము. ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము. మీతో దమ్ముంటే ఎన్ని కేసులు పెడితే పెట్టండి, మేము కానీ చూసుకుంటాం. మేము కూడా మాకు కూడా ఐజాయిండ్ ఇండియో జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది. ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టినటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తాం. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి. ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి, మీ గురించి మేము రాస్తాము. మంచి పనికి ప్రోత్సహించండి, మీ గురించి మేము ఎంత కావాలో అంత రాస్తాము. కాబట్టి ఒక విలేకరిని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సహించము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరూ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడేది లేదు, మరి ఇంకా బలోపేతమవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా గుడిసి కృష్ణమ్మ గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము. ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరి వచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలా, డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వాలని కోరుతున్నాము. ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నాము. నా పేరు దేవదాసు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు. జర్నలిస్టుల
రాసినాడు. దానిపైన ఆమె ఏమి తెలియకోకున్నట్ల జర్నలిస్ట్ పైన అసలు కేసు నమో ఫిర్యాదు కూడా చేయకూడదు, ఆమె చేసింది. యాక్చువల్ ఇట్లా చేయడం వల్ల ఆమె పైన రిటర్న్ కంప్లైంట్ చేసి ఆమె పైన కేసు నమోదు చే- కేసు నమోదు చేయించి ఆమెను శిక్షించాలని నేను కోరుతున్నాను మా తరపున. ఆ, పార్టీ నుంచి ఆమె అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయలే మా సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం మేము. ఓకే, నా పేరు ఎంకే ఆంజనేయులు, ఎన్టీవీ.
ఇదే టోటల్ గరసు దోలేది ఇప్పటి నుంచి కాదు, దాదాపు వైసీపీ హయాంలో కూడా గరసు దోలారు. కానీ వాళ్ళ మీద కూడా వరుస కథనాలు రాశాం. ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఒప్పుకొని వాళ్ళు ఉన్నారు. ఒక కేసు కానీ ఒక దండు కానీ రాలేదు. మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మీరు చేసేది వాస్తవమే కదా. గరుసు తోలేది వాస్తవమే, అక్రమంగా రాయల్టీ కడుతున్నాం అంటున్నారు, అది ఉత్తదే. తర్వాత ఆ గరుసు తోలేది కంటిన్యూ కథనాలు రాశాము, అదైతే వాస్తవమే. మీ వాయిస్ మీ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మా మీ వివరణ కూడా మేము ఇచ్చాము. అది.